ఇంత మ్యాస్యూ డిఫీట్ ఇది మ్యాస్యూ అని కూడా అది ఇంకా ఎక్కువ పదాలు కూడా వాడచ్చు నూట డెబ్బై ఐదులో నూట యాభై ఒకటి వచ్చినా ఆయన విర్రవీగిన గుడ్డలిప్పి ఎగరంది ఒకటి ఇళ్ళు కానీ ఇంత మెజారిటీని కాదని కాలతన్ని ప్రజలు ఇటువంటి తీర్పిచ్చినారంటే అసలు హ్యాట్సాఫ్ట్ దర్వీసిన ప్రజలకు ఇంత విజ్ఞత్వ చేసినది పని కానీ ఇక్కడ ఏమంటే ఇంత జరిగినా కూడా జగన్లో ఇది లేదు అతను ఇంకా పాత అలవాట్లు కొని ఉన్నాడు ఆత్మావలోకనం చేసుకోవాలి ఎందుకు జరిగింది ఏమని నేను ఇది చేసినాను అది చేసినాను ఏం చేశావు ఎవరు చేశావు ప్రజల డబ్బుతో కోట్లు ఖర్చు పెట్టి వేరే దేశాలు వేసావు ప్రజల డబ్బు మీరు కానీ మీ పార్టీ క్యాడర్ కానీ కొంతమంది విచ్చలవిడిగా దోపిడీ చేసినారు ప్రజా ఆస్తులంతా కొట్టేసినారు నదులు కొట్టేసినారు మట్టి ముట్టలంతా కొట్టేసినారు మైనింగ్ ఇండస్ట్రీ నాశనం చేసినారు సిస్టమ్స్ అన్నీ ఇదైపోయినాయి ఈ వాతావరణంలో నిన్ను ప్రజలు తిరస్కరించిన కామన్ అది మేము ఎక్స్పెక్ట్ చేసాం నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదంటే అది నీ పొరపాటే ఎందుకంటే ప్రజల దగ్గర నుంచి ఎప్పుడన్నా ఫీడ్బ్యాక్ తీసుకొని ఉంటే తెలిసినట్టు రాజులు వాళ్ళకు ఉండేటువంటి ఏజెన్సీస్ కాక వాళ్ళే మారువేషాల్లో అర్ధరాత్రులు తిరిగి దేశాల్లో విషం కనుక్కుంటారు తన వాళ్ళ పరిపాలన గురించి ఏ విధంగా ఉందనేది చదివినాం చరిత్రలో అటువంటిది నీకు ఇన్ని ఏజెన్సీస్ ఉండి ఇంత ఇన్ఫర్మేషన్ సెంటర్స్ ఉండి కూడా ప్రజలు డైలీ మార్నింగ్ మీరు ఒక గంటగా స్పెండ్ చేసి ఫీడ్బ్యాక్ వచ్చేది ప్రజల దగ్గర నుంచి ఎమ్మెల్యేలందరి దగ్గర వస్తే ఎమ్మెల్యేలు గ్రౌండ్లో తిరిగేవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫీడ్బ్యాక్ వచ్చేది ఆఫీసర్లకు టైమింగ్ ఇచ్చి ఓపిక ఇంటికినా వాళ్ళు చెప్పేవాళ్ళు ఏం జరిగదు కానీ మీరు అయ్యి ఏం చేయక అంతా మీరు చేసినంత ప్రజలు ఒప్పుకుంటున్నారు అనే ఉద్దేశం మీరు పెట్టుకున్నారు దాంతో దెబ్బతిన్నారు ఈ దినము చేతులు జోడించి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి చేతులు జోడించి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఉంది వచ్చింది అది చెప్పకపోగా వాళ్ళని బ్లేమ్ చేయటం ఏంటి ఎక్కడ పోయినాయి ఎలక్షన్ కమిషన్ కోసం చేస్తావా ఎలక్షన్ బాగా జరగలేదని ఇలాంటి వాళ్ళ అభిమానాలు మా ఎట్లా మా అభిమానాలని ఎట్లా అనుకున్నావు కాదయ్యా లెజిటిమేట్గా అడిగిన దానికి గుండు కొట్టి అతను ఒక డాక్టర్ని చంపేస్తుంది ఎన్ని కారణాలు ఎప్పుడన్నా నువ్వు ఆలోచించినవి జరుగుతున్నాయి నీ నీ అరాచక పరిపాలన వల్ల ఎవరు లాభపడుతున్నారో వాళ్ళు నీకు సపోర్ట్ చేసినారు వాళ్ళని చుట్టూ పెట్టుకున్నావు పెట్టుకొని నువ్వు నష్టపోయావు కానీ ప్రజలు ఐదేళ్ళు నష్టపోయారు నేను లాస్ట్లో చూసాదాన్ని కళ్ళల్లో నీళ్లు జరుపుగా జారగా ఐదు సంవత్సరాలు నువ్వు ఏడిపించినావు ప్రజలను ఒక గంటే వాళ్ళు ఎంపీ నువ్వు వేరే దేశాలకు పోతావు నువ్వు తగినంత సంపాదించుకున్నావు వెళ్ళిపోతావు నువ్వేం ఆంధ్రప్రదేశ్ అంటే నీకేం అభిమానం లేదు ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే అంతకన్నా అభిమానం లేదు ఇందులో ఇది ది హై టైమ్ యూ షుడ్ గెట్ ఇంట్రాస్పెక్షన్ ఆత్మలోపం చేసుకోవాలి చేసుకొని ఇది ఎందుకు జరిగింది అట్లా అసలు ఏం జరిగిందనేది నీకు తెలిసినా నేను కులాల కులాలే దూరం చేసుకున్నావు సెక్టర్ సెక్టర్లే దూరం చేసుకున్నావు తమాషం అంటే తప్పులు నీది పెట్టుకొని నువ్వు ప్రజలను నిందించడం ఏంటి ప్రజలు అనుభవించారు నువ్వు పెట్టిన కష్టాలు వాళ్ళు నీకు వ్యతిరేకంగా ఓటేశారు ఓటేసిన అసలు లేట్ అవర్స్లో వచ్చి పోల్ చేసినారే వాళ్ళు మీ అభి మీ అభిమానస్తులు మీకు మీ స్కీమ్స్ వల్ల వచ్చినారని అనుకున్నారు మీరు అని మీ చే చెప్పారు కసికి వచ్చిన ఒకటి కసికి వేసిన ఓటు మాకు తెలుసు నేను చెప్పాను మా వాళ్ళతో అభిమానంతో ఎవడు కూడా ఇంత దూరంగా వచ్చి వేయడు ఇంత లేట్గా కసి ఉంటేనే వాడు ఈ విధంగా వేస్తాను నేను ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ అప్పుడు ఈ స్కీమ్స్కి ఇన్ఛార్జ్ ఉంటాయి ఎన్టీ రామారావు గవర్నమెంట్ ఆరులో ప్లానింగ్ మినిస్టర్ గారు అప్పుడు ఈ స్కీమ్స్ ఆయన పైన దేశంలోనే ఈ స్కీమ్స్ పెట్టిన వాళ్ళలో ఎన్టీ రామారావు ప్రప్రథముడు ఆయన పోతా అంటే సూట్ కేసులు కింద పెట్టి ఎయిర్పోర్ట్లో కాళ్ళ కింద ఆయనకు కింద దండం పెట్టేవాడు భూమికి అంటే అటువంటి వాతావరణంలో ఆయన ఇచ్చిన ప్రతి ఒక్కటి ఆయన జోబులోకి ఇచ్చినట్టు ఫీల్ అయినారు ఇప్పుడు ప్రజల డబ్బే ఇప్పుడు ప్రజల డబ్బే ఎవరు జోబుల చేరు అటువంటి అభిప్రాయం ఉండింది ప్రజలకు అటువంటి అభిప్రాయం ఉన్నప్పుడే ఆయన మోస్ట్ బ్యాక్వర్డ్ డిస్టిక్ ఇక్కడ తెలంగాణలో నగర్లో పెట్టాము కల్వకుర్తి ఓడిపోయాం కల్వకుర్తి ప్రతి సంవత్సరము పాలమూరు లేపర్ అని ఇప్పటికి పోతుంటారు బాంబేకి బెంగళూరుకి లే అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అటువంటి ప్రాంతంలో పెడితే ఈ స్కీమ్స్ బెనిఫిట్ అయిన వాళ్ళు కూడా ఎవరు రాలే ఆయన రెస్క్కు రాలే అంటే వేరే వాళ్ళకు బాధ కలిగించినటువంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి దాన్ని కన్సిడర్ చేశారు ఇవి ఎన్ని నేను కొన్ని డీటెయిల్గా చెప్తాను కడప యూనిక్ చేశాడు ఆంధ్రప్రదేశ్ యూనిక్ స్టేట్గా చేశాడు ఈయన యూనిక్ ఇన్ ద సెన్స్ దర్ ఇస్ నో క్యాపిటల్ ఫర్ సమ్ ఇయర్స్ రాజధాని లేని రాష్ట్రంగా చేసేసినాడు ఇటువంటి చాలా చరిత్రలో ఎవరు తప్పు చేస్తే ఆ తప్పు పైన కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ పైన కేసు పెట్టిన సందర్భాలు ఉన్నాయి ఈ రాష్ట్రం ఏదో తప్పే యాక్సిడెంటల్గా ఒకటి రెండో దొరకచ్చు కానీ దట్వజ్ రెగ్యులర్ ఫీచర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ మీ మంత్రులు కానీ మీ లీడర్లు కానీ అందరం అని చెప్పము కొంతమంది చాలామంది దోచేసారు మా రాష్ట్రాన్ని దోచేసినారు ఎక్కడ పెట్టుకోవాలి లేదు మాలతూజిన్ థీరీ ఆఫ్ పాపులేషన్ అనే ఎకనామిక్స్లో ఆ విధంగా వచ్చింది నీ మిక్కటంగా సంపాదించిన డబ్బంతా నేను ఎలక్షన్స్లో పెట్టాను ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఓటు ఇచ్చావు ఏమైంది ఏమైంది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా ఎవరు తిన్నారు మీ మీ పార్టీ వాళ్ళు తిన్నారా ప్రజలు తిన్నారా ఎవరు తిన్నా వాళ్ళు వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళకి ఓటేస్తారు నువ్వు నేను ఓటేయాలను